ఇప్పుడు నేను చేస్తాను, అలాగనే మీకు కనపడుతుంది కదా. మూషిక వాహన చేయండి, చేస్తూ చెప్పండి. ఆ యాక్షన్ యాక్షన్ ఇలాగా ఆ చెప్పండి.
మూషికవాహన
One more time.
మూషికవాహన
మోదక హస్త
మోదకహస్తా మోదకహస్తా
చామరకర్ణ.
చామరకర్ణ
అగైన్.
చామరకర్ణ
విలంబిత సూత్ర
విలంబిత సూత్ర విలంబిత సూత్ర
వామన రూప
వామన రూప వామన రూప
మహేశ్వర పుత్ర
మహేశ్వర పుత్ర మహేశ్వర పుత్ర
విఘ్న వినాశక
విఘ్న వినాశక విఘ్న వినాశక
పాద నమస్తే
పాద నమస్తే పాద నమస్తే.
నమస్తే. Three times. నమస్తే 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 నమః.
నమస్తే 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 నమః.
ఇప్పుడు నేను దీని అర్థం చెప్తాను, అప్పుడు యాక్షన్ కది సరేనా లేదా అనేది మీకే తెలిసి వస్తుంది. మూషిక వాహన అంటే ఏమి? మూషిక ర్యాట్, మౌస్, ఎలుక, ఎలుకను వాహనంగా పొందిండే. మూషిక వాహన ఎలుకను ఎవరైతే వాహనంగా పొందినారో, మోదక హస్త మోదకాలను లడ్డూలను ఎవరైతే చేతిలో పెట్టుకొని ఉన్నారో, చామర కర్ణ చామరం, చామరాలు వీస్తూ ఉంటారు కదా, పెద్దగా ఉంటుంది చామరాలు చూసినారా? ఇంకా చామర ఆకులు కూడాను అలాగనే ఉంటుంది, అది మీరు చూసినారా లేదో. చామర కర్ణ, కర్ణ అంటే చెవులు అన్నమాట. చామరాలు పెద్దగా ఉంటుంది, అలాంటి పెద్ద చెవులు ఎవరికైతే ఉందో, విలంబిత సూత్ర విశేషమైన లంబిత, లంబిత అంటే పొడుగ్గా ఉండేది, వి అంటే విశేషంగా, కొంచెం పొడుగు కాదు చాలా, ముక్కు అందరికీ ఎంత ఉంటుంది, ఒక వేలడంత పొడుగు కూడా ఉండదు.
ఒక వే అంటే పై నుండి మనం ఇక్కడ విండు పెట్టుకున్నామంటే కింద దాకా ఒక వేలుడంతుంది అని చెప్పచ్చు ముక్కు. బట్ ఇది ఒక వేలుడు కాదులే, రెండు వేళ్ళు ఉంటుంది అంటే అంత కూడా కాదు. విశేషమైన లంబిత, చాలా పెద్దగా ఉంది. అంత పెద్దగా ముక్కు ఇలాగొచ్చింది కాక ఇలాగా బెండ్ అయ్యింది వేరే. విలంబిత సూత్ర, సూత్ర అంటే దారం, దారం లాగా పొడుగ్గా ఉండేది కాక ఇలాగా వంగుకోనుంది. అలాంటి ముక్కు ఎవరికైతే ఉందో వామన రూప, షార్ట్గా ఉన్నారు, చిన్నగా గిత్తగా ఉన్నారు. ఇంకా వామన అంటే చాలా అందంగానూ ఉన్నారు అన్నమాట. వామన అంటే రెండు అర్థాలు ఉంది, చిన్నగా ఉండేదిను అందంగా ఉండేది. అందుకే మొహాన్ని ఇలా చూపెట్టాను. రూప, అలాంటి రూపం ఎవరైతే పొందినారో మహేశ్వర. మహేశ్వర అంటే ఇప్పుడు కూర్చొని ఉన్నాం కాబట్టి ఈశ్వరుణ్ణి మనము నటరాజునిలాగా కాల్లో చూపెట్టలేము. కాళ్ళు ఇలాగా క్రాస్గా పెట్టుకున్నామంటే చేతులు ఇలాగ పెట్టుకుంటే నటరాజు కదా, అందుకోసం ఇలా పెట్టాను నేను. ఎవరి పుత్రుడు? ఈశ్వరుడి పుత్రుడు మహేశ్వర పుత్ర. తర్వాత ఇంకా ఏం చేస్తాడు తను? ఎవరైతే విఘ్నాలన్నీను, ఎన్ని విఘ్నాలు, ఒకట రెండా మూడా, వందలకు వేలలకు లక్షలకు కోట్లకు విఘ్నాలు ఉండనే ఉంటుంది. ప్రపంచంలో ప్రతి ఒక్కరికి అన్నిట్లోనూ ఇంటరప్షన్స్ వస్తూనే ఉంటుంది, ఆబ్స్టకల్స్ అనేది వస్తూనే ఉంటుంది. అలాంటి ఆబ్స్టకల్స్ నన్ను విఘ్న వినాశక, విశేషంగా నాశనం చేసేవాడు. వినాశక, నాశక అంటే నాశనం, డెస్ట్రాయ్ చేసేది, విశేషంగా నాశనం అంటే తనతో మనం భక్తిగా కొల్చినామంటే అవన్నీను ఎవరైతే తీస్తారో విఘ్న వినాశక, అలాంటి పాదాలకు నేను నమస్తే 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 నమః, నేను నమస్కరించుతూ ఉన్నాను. ఇదన్నీ ఎవరిది క్వాలిటీసు? ఎవరిది?
వినాయకుడు.
వినాయకునిది. వినాయక అంటే ఏమి? నాయక అంటే లీడర్, వి అంటే విశేషం, విశేషమైన లీడర్షిప్ తనకుండేది. అందరు నేను అలాగ మెడ వంచి తను చెప్పిన దాన్ని సంపూర్ణంగా ఆలకించి దానిలోనే నడుచుకునేట్టుగా చేసేట్లాంటి కేపబిలిటీ ఈ చిన్న గణపతికి ఉంది. అలాంటి విశేషమైన నాయకుడు, అలాంటి నాయకునికి నేను పాదాలు ముట్టి నమస్కారం చేస్తున్నాను. బాగుందా లేదా అర్థమో?
దీన్ని మీరు రాసుకోవాలి. ఓకే, దీన్ని రాసుకొని రోజు చెప్పుకుంటే కూడాను ఎంత బాగుంటుంది. స్నానం చేసి వచ్చిన వెంటనే ఎంతసేపు మనకు పట్టదు, ఒక ఐదు నిమిషం. మనకు దేవుడు ఇంతంతా ఇచ్చిండేటప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ మనం స్పేర్ చేయలేమా దేవుడి కోసరము? చేయాలి, కృతజ్ఞతలు తెలపాలి ఆ దేవానికి మనము. బోల్డన్ని ఉన్నాయి, పాటలు ఉన్నాయి, శ్లోకాలు ఉన్నాయి. మీరు రావాలే కానీ చెప్పివ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇంకో తూరి చెప్పుకుందామా? ఇది ఇంకొంచెం ఇప్పుడు లెంత్గా చెప్పిస్తాను. ఇప్పుడు చేతులు జోడించుకొని చెప్పండి. యాక్షన్ మీకు తెలుసు, అర్థాలు తెలుసు. మూషిక వాహన మోదక హస్త
మూషికవాహన మోదకహస్తా. మూషికవాహన మోదకహస్తా.
చామర కర్ణ విలంబిత సూత్ర
చామరకర్ణ విలంబిత సూత్ర. చామరకర్ణ విలంబిత సూత్ర.
వామన రూప మహేశ్వర పుత్ర
వామన రూప మహేశ్వర పుత్ర. వామన రూప మహేశ్వర పుత్ర.
విఘ్న వినాశక పాద
విఘ్న వినాశక పాద. విఘ్న వినాశక పాద.
నమస్తే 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 నమః.
నమస్తే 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 నమః. నమస్తే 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 నమః.
శ్రీ సిద్ధి వినాయక భగవానుకి
జై
జైకారం చెప్పండి.
జై.